సో గైస్, గణేష్ నిమర్జనం చేస్తున్నాం అన్నమాట. నాకు చాలా బాధ వేస్తుంది గాయస్ వదిలేసి వెళ్ళిపోతాను, ఎందుకంటే వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి కూడా వెళ్ళాలి కదా గణేశుడు.
తీ.
3, 2, 1. I miss you Ganesha.
అయ్యో మెల్లిగా వేయాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. వాటర్లా వాటర్లా. అయ్యో అట్లా పడేస్తున్నానా?
జై. హాయ్ ఫ్రెండ్స్, welcome back. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఈరోజు అయితే మా ఇంట్లో ఉన్న మట్టి గణేషుని అయితే నిమర్జనం చేయడానికి వెళ్తున్నాము. ఎక్కడ అనుకుంటున్నారా? ట్యాంక్ బండ్ దగ్గరకండో. సో ఇప్పుడైతే గణేషుని అయితే తీస్తున్నామంట. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి అందరు.
హాయ్ చిట్టి పొట్టి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్ ఆమె మీ క్లాసా?
ఎస్, మా క్లాస్ గాయస్ ఈమె.
ఓకే.
ఇంకా ఇక్కడ చైతు వచ్చేసి, చైతు చింటూ వచ్చేసి మా ఇంటి పక్కన ఉంటారు. వాళ్ళతో అయితే మేము డైలీ ఆడుకుంటాం కాబట్టి వాళ్ళని కూడా పిలిచాము. ఇంకా చాలామంది వస్తున్నారు. ఇంకా గణేషుని లేపుతాము, ఇంకా డీజే పెట్టి అంతే ఇక ఆట ఆడమే ఆడము. ఇంకా అక్కడికి వెళ్ళాక నిమజ్జనం ఎలా చేస్తామో తెలియదు. ఇంకా ట్యాంక్ బండ్కి వెళ్ళాక మళ్ళీ పెద్ద గణేషుని దగ్గరికి వెళ్తాము. ఏం గణేషుడు మమ్మీ? ఖైరతాబాద్ గణేషుని దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ దిగేసుకొని వచ్చేసాము.
ఖైరతాబాద్ గణేష్.
మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ మా కాలనీలో గణేషుని దగ్గర అయితే ముగ్గుల పోటీలు పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయి.
Chairs games
daily అయితే చిన్నపిల్లలకు ఉంటాయి కాబట్టి ఈసారి కొంచెం మదర్స్ కూడా ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలని ఇంకా మదర్స్ కూడా పెడుతున్నారు అనమాట గేమ్స్. సో ఇంకా మనం గణేషునికి పక్కన గడ్డి పువ్వులు ఇవన్నీ ఉంటాయి కదా, ఒక కవర్లు అయితే వేసేసుకున్నాయి. ఇంకా కొంచెం గణేషుని కదిలిద్దాము. కదిలించినాక మా ఫ్రెండ్స్ అందరు వచ్చాక లేపుతాం. ఓకే,
తీసేద్దాం. ఓకే.
సో గైస్ ఇప్పుడైతే గణేషుని తీస్తున్నాము చూడండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.
చిట్టెల్ కా కాంగ్ గए లడ్డు లేకే భాగ్ గए, చిట్టెల్ కా కాంగ్ గए
లడ్డు లేకే భాగ్ గए, లడ్డు లేకే భాగ్ గए.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
సో గాయస్ ఇప్పుడైతే నిమజ్జనం చేయడానికి అయితే ట్యాంక్ బండ్కి అయితే వెళ్తున్నాము. రా డాడీ వెళ్దాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి చిట్టెల్ కా కాంగ్ గए లడ్డు లేకే భాగ్ గए, చిట్టెల్ కా కాంగ్ గए లడ్డు లేకే భాగ్ గए.
జై. జై. లడ్డు లేకర్ భాగ్ గए.
సో ప్రసాదము, ఇంకా గణేషుని పక్కన ఏమేమి పెడతారు, పువ్వులు, ఇంకా ఫ్రూట్స్, ఇంకా గడ్డి అవన్నీ పెడతారు కదా, అలా అనొద్దు, ఇంకా ఆ గరిక అవన్నీ పెడతారు కదా, అవన్నీ అయితే తీసుకెళ్తున్నాం కవర్లో.
గరిక.
తీసుకెళ్ళి ఇంకా ప్రసాదం కూడా తీసుకున్నాం.
నా డ్రింక్కి తొందరగా
ఓకే మమ్మీ. సో గైస్ ఇప్పుడైతే నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తాము. Let's go. రా మమ్మీ.
వస్తున్నా, నాకు గట్టి పట్టుకో.
ఓకే చూడండి గైస్, ఇప్పుడైతే అనుకుంటున్నాము. చాలా మంది అయితే గణేషుని అయితే తీసుకొస్తున్నారు. సో గైస్ ఇప్పుడైతే రష్ అయితే చాలా తక్కువ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే అమ్మ చాలా రష్ అయిపోతారు.
చాలా రష్.
మేమైతే చూడండి ఇప్పుడు ట్రాఫిక్ తగ్గింది, నైట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మార్నింగ్ చూడండి వెదర్ అంతా అనిపిస్తుంది మంచిగా మనకి. సో గైస్ మేమైతే అక్కడికి వెళ్ళాలి నిమజ్జనం చేయడానికి.
ఫుల్ రష్ అవుతుంది.
ఫుల్ రష్. గణపతిని అయితే గింజ ఎక్కువ డాన్స్ ఉంది. అంబేద్కర్ స్టాచ్యూ గైస్ ఎంత క్లియర్గా కనిపిస్తుంది కదా. మార్నింగ్ వస్తేనే రష్ తక్కువ ఉంది, ఈవినింగ్ నైట్ అయితే ఇక
ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు కొంచెం. గణేశుడు
బాయ్ బాయ్
కొంచెం
సో ఇప్పుడైతే నిమజ్జనం అయితే చేస్తాము. ఆ సైడ్ మేము చేస్తాము. సో గైస్ గణేష్ నిమజ్జనం చేస్తున్నాం అన్నమాట. నాకు చాలా బాధ వేస్తుంది గాయస్ వదిలేసి వెళ్ళిపోతాను, ఎందుకంటే వాళ్ళ మమ్మీ డాడీ దగ్గరికి కూడా వెళ్ళాలి కదా గణేశుడు. 3 2 1. I miss you Ganesha.
అయ్యో మెల్లిగా వేయాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. వాటర్లా వాటర్లా. అయ్యో అట్లా పడేస్తున్నానా?
జై
గణేష్ మహారాజ్ కి
జై.
సో ఇప్పుడైతే ప్రసాదం ఇస్తామన్నమాట. నెక్స్ట్
తీసేసుకో మొత్తం. అయ్యో చేతిలోనే పెట్టిన అంకుల్. తీసుకో. రింకి అన్నకెట్టు బ్యాక్ సైడ్ ప్లేట్లో ప్లేట్ అంకుల్ కెట్టే ఛాన్స్ ఉంటుంది.
క్రేన్ నెంబర్ 9 దగ్గర ఖాళీ ఉంది, ముందుకు క్రేన్ నెంబర్ 9, క్రేన్ నెంబర్ 1 9 2 దగ్గర ఉన్న విగ్రహాలు 9 దగ్గరికి రండి.
ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ. ఇగో ఈ పాప బాబు.
క్రేన్ నెంబర్ 1 దగ్గర ఉన్న విగ్రహాలు 9 దగ్గరికి రండి. క్రేన్ నెంబర్ 9 దగ్గరికి రండి, ఖాళీ ఉన్నాయి. ముందుకు చూసుకొని సైడ్ చూసుకొని రండి.
అవును ప్రసాదం కొంచెమైనా సరే.
ఆ రోడ్ల మీద పార్కింగ్ మీరు చూడడానికి వెళ్తే తర్వాత ట్రాఫిక్ జామ్ అవుతుంది. వెహికల్ పార్కింగ్ లో మాత్రమే పార్కింగ్ చేసుకోండి. డీజే సౌండ్ పెట్టద్దండి, సౌండ్ బంద్ చేయాలి.
సో గాయస్ ఒక 20 మినిట్స్ వచ్చాము మేమైతే. 1 అవర్ 2 అవర్స్ అనుకున్నాము, ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గణేష్ ఉంది కాబట్టి తొందరగా నిమజ్జనము.
తొందరగా నిమజ్జనం కంప్లీట్ అయిపోయింది.
ఎందుకంటే అందరూ మిషన్స్లలో అయితే వేస్తున్నారు, మేమైతే మా చేతులతో స్వయంగా వేసేసాం. మాకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీ ఉందా?
చిన్న గణేషుడు చూడు మమ్మీ.
వావ్, చిన్న గణేశుడికి ఎంత పబ్లిక్ కదా. అయ్యో అవును, రింకి రింకి చూయించు. నెక్స్ట్
సో ఈ గణేష్ నెక్స్ట్ గాయస్ 2 గణేషన్స్ తీసేటప్పుడు చూపించాను. ఇప్పుడు నెక్స్ట్ గణేశుడు.
వాటర్లెస్
సో గాయస్ గణేష్ నిమజ్జనం చేయడానికి అయితే గణేషుడు లేపుతున్నారు చూడండి, లేస్తుంది.
పెద్ద గణేష్.
నిమజ్జనం పూర్తయిన ఎంటీ వెహికల్స్, ట్రక్టర్ వెహికల్స్ తీసేయాలండి. మీరు రోడ్ల మీద తీసేయాలి, ముందుకు వెళ్ళాలి.
ఇప్పుడే ఫోన్ మాట చేస్తా, తర్వాత
ఎంత రా అయితే వచ్చినాక. రింకి ఫ్లవర్స్.
ఇక్కడ గణేష్ నిమజ్జనం ఏర్పాట్లు జరుగుతున్నాయి.
వాటర్ మెలన్ తిన్నాం గాయ్స్.
వేచి ఉండి ఇక్కడ ఇబ్బందులకు గురి కాకండి భక్తులారా. అక్కడ ఎలాంటి దర్శనం లేదు భక్తులారా.
తీసుకో.
ఇది ఎగ్జిట్ పాయింట్ మాత్రమే భక్తులారా, గమనించగలరు.
సో గైస్, ఫైనల్గా ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా రష్ ఉంది, చాలా కాలు నొప్పి వేసింది. ఇంకా అక్కడిక్కడ తిరిగేసి వచ్చేసి ఫైనల్గా వచ్చేసాము. చూడండి.
వాళ్ళకి నిజంగా ఉందా?
వచ్చాక వీడికి.